నాగోల్ డివిజన్ పరిధి ఆనంద్ నగర్ రోడ్ నంబర్ నాలుగులోని ఫతుల్గూడ అక్రోపోలిస్ బిల్డ్ వెల్ అపార్ట్మెంట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా state B J Y M joint secretary Anitha Reddy, Nagole division Mahila Morcha అధ్యక్షులు రాధికా దామరాజు, నాగోల్ డివిజన్ మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ కవితారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాజేందర్ సతీమణి ఈటల జమున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత కాంగ్రెస్ పాలనకు విరుద్ధంగా పదేళ్లలో మోదీ ప్రభుత్వంలో ఎలాంటి శాంతి భద్రతల విషయంలో విఘాతం కలగలేదని, ఆయనను మళ్లీ ప్రధానిగా చేస్తే ప్రపంచానికి మన దేశ విశ్వగురువుగా నిలుస్తుందని అన్నారు. గత కాంగ్రెస్ పాలన కంటే బీజేపీ అన్ని విభాగాలుగా పటిష్టం చేస్తుందని తెలిపారు. ఈటల రాజేందర్కు ఓటు వేసి భారీ మెజార్టీని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. మోదీకి మల్కాజ్గిరి పార్లమెంటును గిఫ్ట్గా ఇవ్వాలని కోరారు. అప్పుడే మల్కాజ్గిరిలో ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించుకోవచ్చని, ఎలాంటి నిధులు కావాలన్నా తెప్పించుకోవచ్చని తెలిపారు. అనంతరం state B J Y M joint secretary Anitha Reddy మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఈటల జమున ఇక్కడికి విచ్చేసిందని, ఎందుకు బీజేపీకి ఓటు వేయాలనే దానిపై అపార్ట్మెంట్ వాసులకు నివృత్తి చేశారన్నారు. మోదీ అన్ని రంగాలను అభివృద్ధి చేశారని, గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చక విఫలమయ్యారని ఎద్దేవా చేశారు. కానీ మోదీ ఎన్నో సంక్షేమ పథకాలను విడుదల చేసి అన్ని రంగాల్లో విజయం సాధించారని కొనియాడారు. బీజేపీ గెలిస్తే రిజర్వేషన్ రద్దు, సివిల్ కోడ్ వర్తింపజేస్తాడనేది ప్రతిపక్షాల వదంతులని విమర్శించారు. బీజేపీతోనే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈటల రాజేందర్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నాగోల్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు Baddam Balakrishna Goud, apartment president Srinivas, Madhavi, Tripurasri, Sai Prasanna, Nagole division నాయకులు, సీనియర్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అనితారెడ్డి. నేను బీజేవైఎం జాయింట్ సెక్రటరీ మాట్లాడుతున్నాను, స్టేట్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు నాగోల్లోని బండ్లగూడలోని ఆక్రోపోలిస్ అపార్ట్మెంట్కి మన మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి అయిన ఈటల జమున గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. రాబోయే పార్లమెంటు నియ ఎలక్షన్స్లో అత్యధిక మెజ మెజార్టీతో ఈటల రాజేందర్ గారిని గెలిపించవలసిందిగా ఇక్కడ అపార్ట్మెంట్ సభ్యులకి తమ సందేశాన్ని వివరించడం జరిగింది. ఈటల రాజేందర్ గారికి ఎందుకు ఓటేయాలి, మోడీని ఎందుకు రావాలి అనే వాళ్ళ వాళ్ళకి ఒక సూటి ప్రశ్న అడుగుతున్నారు. మన ముందున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని ఒక దరిద్రుడయ్యిండు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అని ఆరు గుడ్లను పెట్టింది. అదేం గుడ్లో, ఆ గుడ్ల స్టోరీ ఏందో ఇంతవరకు ఆయనకే అర్థం అవ్వట్లేదు. అది అందరికీ ఇప్పటికి ఇప్పటికైనా చెప్పాల్సిన టైం వచ్చింది, చెప్పక తప్పదు కూడా. కానీ మన నరేంద్ర మోడీ గారు ఆరు కాదు, అరవై కాదు, ఆరు వేల స్కీములు, ఒక వెయ్యి వెయ్యి మంది కొత్త టెక్నాలజీ తోటి రూపొందించిన స్టార్టెడ్ కంపెనీలు, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ మల్కాజ్గిరి, స్వచ్ఛ డిజిటల్ నేషనల్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో కూడా ఒక స్కిల్డ్ డెవలప్ అయిన ప్రభుత్వాన్ని ఎక్కడైనా చూస్తున్నాము. అది మీ అందరికీ తెలిసిందే కదా. అది మన నరేంద్ర మోడీ గారి హయాంలో మీ అందరికీ తెలిసిందే అయోధ్య రామ మందిరం. ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి అయోధ్య మందిరం గురించి మీరందరికీ తెలిసిందే. అలాంటి ఒక అద్భుతమైన అయోధ్య మందిరాన్ని నిర్మించి ఒక హిందువులకు మంచి గిఫ్ట్ని ఇవ్వడం జరిగింది. నిజంగా మనందరం రుణపడి ఉంటాం దాని అందరి దానికి కూడా. అలాంటిది ఇప్పుడు మల్కాజ్గిరిలో కూడా మన ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి నరేంద్రుడు అక్కడ మన అక్కడ నరేంద్రుడు ఎలానో ఇక్కడ మల్కాజ్గిరిలో ఈ రాజేంద్రుడికి అండగా మల్కాజ్గిరిలోని ప్రజలందరూ అండగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. Thank you so much, ధన్యవాదాలు.
ఇది రిజర్వేషన్లు రద్దు అవుతాయని చెప్పి అదొక దాన్ని మన ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నాయి. తర్వాత సివిల్ కోడ్ వస్తే కూడా ప్రాబ్లమ్, సమస్యల మీద అంటే సమస్యలు వస్తాయని వీళ్ళు మైనార్టీస్ అంటున్నారు. మరి దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
ఇప్పుడు ఇది మంచి క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు వాళ్ళకు ఏమి ఇప్పుడు ఇప్పుడు ఎట్లాగో మోడీ వస్తున్నాడు, పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు తెలంగాణలో రాబోతున్నాయి. వాళ్ళకి ఇప్పుడు ఒకటే నాకు భయం పట్టుకుంది, ఏంటి అంటే మోడీ వస్తే మనం ఎలా మనం స్కామ్లు చేయడం కుదరదు కదా అని ఒక భయం పట్టుకుంది. అందుకే కులచిచ్చు వివాదం లేపుతున్నారు బీజేపీ పార్టీ మీద. రిజర్వేషన్లు అన్నారు, కార్పొరేటర్ అన్నారు, బీసీలకు మొత్తం అన్యాయం అన్యాయం చేశారు, ఎస్సీలకు మొత్తం అన్యాయం చేశారు, కార్పొరేషన్లు అన్నారు, కమిటీ అన్నారు, కమిషన్ అన్నారు, ఇప్పటి వరకు ఏది లేదు. కులచిచ్చు అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి పెట్టిన పేరు. ఎందుకంటే కులచిచ్చులతోటి వివాదాలు సృష్టించి ఓటు బ్యాంకు సంపాదించుకునే పార్టీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ, అది అందరికీ తెలిసిందే. కానీ నరేంద్ర మోడీ గారు మొన్న అమిత్ షా గారు కూడా సభలో ఒక మంచి క్లారిటీ ఇచ్చారు, రిజర్వేషన్లు అనేది ఎలా ఉండే అలానే ఉంటాయి అని ఒక మంచి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అది ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నా.
మేడం, ఒక క్వశ్చన్ అడుగుతున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ ఏంది, మనం కాంగ్రెస్ వచ్చింది కదా ఇప్పుడు, వాళ్ళు ఏం చేస్తున్నారు మరి మనకు?
ఆ మీకు చిన్నది ఎగ్జాంపుల్ అమ్మా, మీకు ఫ్రీ ఫ్రీ అనేది అలవాటు చేశారు లేడీస్కి అనేది, బస్సు ఫ్రీ సర్వీస్ అనేది అవైలబుల్ చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఒక్క కండ ఒక్కరు కూడా అందరు అందరూ వెళ్తున్నారు కదా, ఎంతమంది సర్వీస్ని యూజ్ చేసుకున్నారు?
ఉమ్,
ఉచితాలకు అలవాటు పడి మనకి వెనకాల ఎంత ఎంత నొక్కేస్తున్నారో, ఎన్ని స్కాములు చేస్తున్నారో అది ఎవరికి అర్థం అవ్వట్లేదు.
ఉమ్. అర్థం అవ్వట్లేదు.
ఆ ఉచితాల వల్ల ప్రయోజనాలు ఏంటి, ఏమి ప్రయోజనం ఉండదు. ఆర్టీసీ చాలా లాస్ లో ఉంది, అయినా సరే మళ్ళీ ఇప్పుడు ఉచితాలు ఇచ్చి లేడీస్కి ఒక ఆశ చూపి ఒక చిన్న ఆశ చూపించేసి వెనకాల లేడీస్కి అందేవి, పిల్లలకు అందేవి, ఒక ప్రభుత్వం ఏం చేయాలో కనీస వసతులు కూడా అందకుండా ఒక ఇష్టానుసారంగా ఉచితాలు అన్నారు, ఇరవై లక్షల బీమా అన్నారు, రేషన్ ఫ్రీ అన్నారు, అదన్నారు ఇదన్నారు, ఇప్పటివరకు ఒక్కటి కూడా అమలు చేయాలి.
ఉమ్, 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 ఉమ్. ఒక బిఆర్ అమలు చేయలే.
అన్ఎంప్లాయ్మెంట్ అనేది మన కేసీఆర్ గారు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తున్నారండి.
ఉమ్,
ఎక్కడండి ఇప్పటికీ రెండు టర్మ్లు అయిపోయినాయి, ఎక్కడిచ్చారు? అందుకే కేసీఆర్ గారిని ఇంటికి పంపించేశారు. ఉచితాలు అలవాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. అది ఏమి అలవాటు చేశారు? అందరికి ఉచితాలు ఉచితాలు అంటున్నారు, ఇంతవరకు ఎక్కడ అమలు అయ్యింది అయితే మాత్రం లేదు.
లేదు.
ఆయుష్మాన్ భారత్ అనే మంచి స్కీమ్ ఉంది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. మన ముందున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇప్పటికి కూడా ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్ పథకం గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు.
ఉమ్.
సెంట్రల్ నుంచి చాలా వరకు స్కీమ్స్ వస్తున్నాయి, వీళ్ళందరూ సపోర్ట్ చేసి ప్రజలకి ఏదైనా మంచి చేసే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఇలా మేము స్కీమ్లు ఇస్తాం, స్కాములు చేస్తాం, మీరు రండి అనేసి ఏదో ఒక ప్రభావాలకు ఎవ్వరు లొంగిపోవద్దు. దేశంలో మోడీ ఉన్నాడు, వన్ వన్ రేషన్ అనే ఒక స్కీమ్తో మీ అందరు తెలుసు కదా, దేశం మొత్తం ఒకటే స్కీ ఒకటే రేషన్ ఇప్పుడు అందరికీ, అది కూడా ఫ్రీ. రాబోయే ఐదేళ్ళలో కూడా రేషన్ అనేది ఫ్రీగా ఇవ్వబోతున్నాడు నరేంద్ర మోడీ. ఇంతకంటే గొప్ప ఏం కావాలండి మీ అందరికీ? అందరూ దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకొని ఈ బూటక మాటలు నమ్మకుండా మీరందరూ మోడీ సార్ని మళ్ళొకసారి ప్రధాన ప్రధానమంత్రిని చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తిండు. ఆ దశావతారాల లోపల తొమ్మిది అవతారాలు అయిపోయినాయి. కలికి అవతారం లోపల నరేంద్ర మోడీ గారు మన మధ్యకు విచ్చేసిండ్రు. అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి కావడాన్ని ఎవ్వరు ఆపలేరు కూడా. అదేవిధంగా ఈ మల్కాజ్గిరి అంటే మినీ భారత్ ఇది. ఈ మల్కాజ్గిరి నుండి మా ఈటెల రాజేందర్ గారు, నేను ఖచ్చితంగా చెప్తున్నా, సుమారు పది లక్షల ఓట్ల మెజారిటీ తోటి గెలవబోతున్నాడు. ఇది ఏ మాత్రం సంకోచించాల్సిన అవసరం లేదు. కానీ నేను అందరినీ కోరేది ఏంటంటే, మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగితే వంద మంది వస్తారు, ఇంకా కొంచెం ఫంక్షన్ అయితే ఐదు వందల మంది వస్తారు, వెయ్యి మంది వస్తారు, ఐదు వేల మంది వస్తారు. రేపు పోలింగ్ డేను మాత్రము అందరం కూడా ఒక యజ్ఞంలా భావించి ఆ రోజు అందరం కూడా ఓటింగ్ వేయాల్సిందిగా ప్రార్థిస్తున్నా. తెలంగాణ లోపల, కర్ణాటక లోపల కాంగ్రెస్ గెలవడానికి, ఓ బీజేపీ ఓడిపోవడానికి కారణం ఒకటే. ఆ రోజు దేశభక్తులందరూ కూడా పోలింగ్ డేను చాలామంది ఎంజాయ్ చేసిండ్రు హాలిడేగా. దేశద్రోహులు మాత్రం ముందుకొచ్చి ఓట్లేసిండ్రు. ఈరోజు కర్ణాటక లోపల ఏంది పరిస్థితి? కర్ణాటక లోపల హనుమాన్ చాలీసా చదివితే వచ్చి బాంబులు పెడుతున్నారు భారతదేశం మొత్తం కూడా. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎటువంటి స్కాములు లేవు. నరేంద్ర మోడీ గారి యొక్క బలము నిజాయితీ, ప్రతిపక్షాల యొక్క బలహీనత అవినీతి, కుటుంబ వారసత్వము. ఇదందరూ కూడా ప్రజలు బాగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే ఫిర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ కా సర్కార్ అంటున్నారు. కానీ నేనేమంటున్నా తెలుసా, బార్ బార్ నరేంద్ర మోడీ కా సర్కార్, అబ్కి బార్ పాంచ్ సౌ కే పార్, చార్ సౌ కాదు, ఐదు వందల నలభై మూడు లోపల మనం ఐదు వందల సీట్లు తెచ్చుకోవాలి. వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని మారుస్తారు, అది ఇది అని అన్ని అబద్ధాలు చెప్తారన్నమాట. ఒక భారతదేశం లోపల శ్రీరామ జన్మభూమి లోపల మనము ఏమండి, పాకిస్తాన్ లోపల, ఆఫ్ఘనిస్తాన్ లోపల, బంగ్లాదేశ్ లోపల ఒక మస్జిద్ గురించి ఎవరైనా కోర్టుకు వెళ్తారా? కానీ మనము ఈ యొక్క రామ మందిరం గురించి మనము కోర్టుకు వెళ్ళి నీతిగా నిజాయితీగా తెచ్చుకున్నాం. ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మరి ఈ సందర్భం లోపల మా అనితారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన సోదరీమణులకి అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తున్నా. దయచేసి రేపు అందరూ కూడా ఏకపక్షంగా ప్రత్యర్థులకు, బీఆర్ఎస్ వారికి, కాంగ్రెస్ వారికి ఎట్టి పరిస్థితుల లోపల డిపాజిట్ రాకుండా ఈటెల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకుందాము. తద్వారా ఆయన జగిత్యాల లోపల ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈటెల రాజేందర్ గారిని మంత్రి చేస్తాను. మరోసారి నేను హుజూరాబాద్ ప్రజలకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకో తెలుసా, అక్కడ ఒక దరిద్రుడు నేను ఓడిపోతే నా భార్య పిల్ల, నేను అభివృద్ధి చేస్తున్నాను లేదు, నా భార్య పిల్లలతోటి శవయాత్ర చేస్తున్నాడు. దానికి ఇదైపోయి మనవాడు చాలా మంచోడు, గెలిపించిండ్రు. ఏదేమైనా ఈటెల రాజేందర్ గారు ఇక్కడికి వచ్చారు, అంతా మన మంచిగా అంత శుభం జరుగుతుంది. మనం సుమారు పది లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుందాం, ప్రత్యర్థులకు డిపాజిట్ లేకుండా తెచ్చుకున్నాం. జై శ్రీరామ్, వందే మాతరం, భరత్ మాతాకి జై, జై నరేంద్ర మోడీ, జై ఈటెల రాజేందర్ గారు.
జై శ్రీరామ్. మనము బీజేపీకి ఎందుకు ఓటేయాలి అన్న విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ట్వంటీ ఫోర్టీన్ కంటే ముందు ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేనో, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ కాంగ్రెస్ పరిపాలించింది కదా, అప్పుడు ఎట్లుండే సిచ్యుయేషన్, ట్వంటీ ఫోర్టీన్ తర్వాత నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎట్లుంది సిచ్యుయేషన్, ఇప్పుడు మనం కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. ట్వంటీ ఫోర్టీన్ కంటే ముందు అన్నిటికంటే ముందు ఫస్ట్ మనం చూడాల్సింది సెక్యూరిటీ. అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు బాంబ్ బ్లాస్ట్లు అవి ఇవి విన్నాం. ఆ ట్వంటీ ఫోర్టీన్ తర్వాత అలాంటిది ఏం లేదు. ఒక పుల్వామా అటాక్ చేస్తే దానికి సర్జికల్ స్ట్రైక్ తోటి రిప్లై ఇచ్చిండు మన ప్రధానమంత్రి. ఇంకా ట్వంటీ ట్వంటీలో ఎప్పుడైతే కరోనా మహమ్మారి వస్తే ప్రపంచ దేశాలందరూ అందరూ భయపడ్డాం, ఎందుకంటే దానికి మందు లేదు. అలాంటి సిచ్యుయేషన్లో అందరికీ ధైర్యం చెప్పి మన దేశంలోనే వ్యాక్సిన్స్ తయారు చేయించి ఇంత జనాభా ఉన్న మన దేశంలో అందరికీ ఫ్రీగా వ్యాక్సిన్లు ఇచ్చి ఇంకా వేరే దేశాలకు కూడా వ్యాక్సిన్లు ఇచ్చి అందరినీ ఆదుకున్న మహానుభావుడు నరేంద్ర మోదీ.
ఎవరు అరే ఎవరు పరిచయం చేయవా?
ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి కూడా రామాలయం నిర్మించుకోలేకపోయినాం. ఆ సమస్యను కూడా పీస్ఫుల్గా పరిష్కరించి రామాలయం నిర్మించిండు. అలా అని ఓన్లీ హిందూ అదే కూడా చేస్తలేడు. త్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లిం మహిళలకు కూడా మేలు చేశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు. ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఉజ్వల స్కీమ్ కావచ్చు, సుకన్య సమృద్ధి కావచ్చు, విశ్వకర్మ యోజన కావచ్చు, కిసాన్ బీమా, అందరికీ వస్తున్నాయి ఈ లాభాలు. పర్టికులర్ ఒక మతము కులము అన్నది ఏమీ లేదు. ఆ నూట నలభై కోట్ల జనాభా అందరూ నా ఫ్యామిలీ అంటున్న మహానుభావుడు నరేంద్ర మోదీ. ఇంకా మొన్న కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఏమన్నారు, కాంగ్రెస్ నాయకుడు, మహిళల కంట లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఆ ధైర్యం ఆయనకి ఎందుకు వచ్చింది? ట్వంటీ ఫోర్టీన్ కంటే ముందు ఎందుకు అనలేదు ఆ మాట? ఎందుకంటే ఆర్థికంగా మన దేశాన్ని పదకొండవ స్థానం నుంచి ఫిఫ్త్ ప్లేస్కి తీసుకొచ్చిన మహానుభావుడు నరేంద్ర మోదీ. అందుకు ఇప్పుడు చెప్తుండు, ముందు ఎందుకు చెప్పలేకపోయిండు? ఎందుకంటే అప్పుడు ఆయనకు ఆ ధైర్యమే లేదు. ఇప్పుడు మంచిగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా చేసిండు నరేంద్ర మోదీ కాబట్టి అవి పంచుతా అంటుండు. కానీ అవి పంచరు, చెయ్యరు. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్పి గద్దెకెక్కింది, అందరికీ తెలిసే కదా. ఇప్పుడు లేడీస్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఎవ్వరికి రాలేవు. గ్యాస్ సిలిండర్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, అది కూడా రాలేదు. ఇంకా కరెంటు బిల్లు కూడా తక్కువ వస్తుంది అన్నారు, ఇప్పుడు ఎక్కువ వస్తుంది. కరెంటు పోతుంది, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. ఇలాంటివన్నీ మోసాలు. ఆరు గ్యారంటీలు అన్నారు, అరవై ఆరు హామీలు అన్నారు, వంద రోజులు అన్నారు, రెండు వందల రోజులు అవుతుంది ఇప్పుడు. ఏమైనాయి అవన్నీ? ఒక్క హామీ నెరవేర్చలేదు, ఒక ఫ్రీ బస్సు తప్ప. అలాంటిది అట్లా అబద్ధాలు చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలనా? నా గ్యారంటీ అంటే మోదీ గ్యారంటీ అంటే గ్యారంటీ. ఆయన ఇప్పుడు యోజన లేని మాట మాట్లాడాడు, ఏదైనా పర్టికులర్ ప్లాన్ ఉంటేనే ఆ మాట చెప్తాడు. అలాంటి ప్రధానమంత్రిని మనం గెలిపించుకోవాలి. దట్టు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారికి ఎందుకు ఓటేయాలి? ఎందుకంటే ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, టూ టైమ్స్ మన రాష్ట్రానికి మినిస్టర్గా ఉన్న వ్యక్తి.
ఆర్థిక శాఖ మంత్రి, ఇంకా హెల్త్ హెల్త్ మినిస్టర్గా కూడా చేశారు. అలాంటి ఎక్స్పీరియన్స్డ్ వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన ఏరియా అభివృద్ధి చెందుతుంది. ఇంకా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి, బీఆర్ఎస్ సంగతి కూడా అందరికీ తెలిసిందే, మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల పాలు చేసిపోయారు. కాంగ్రెస్ ఏమో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు మనం అందరము బీజేపీకి ఓటేసి ఇక్కడ ఈటల రాజేందర్ గారిని గెలిపించి నరేంద్ర మోదీ ఏదైతే మన మోదీ గారు చార్సో పార్ అంటున్నారో వారికి మల్కాజిగిరి సీట్ని మనం గిఫ్ట్గా ఇవ్వాలి.
మోడీ గారు గెలిస్తే ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతారు, దాని గురించి మీరేంటారు?
అసలు రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేయరండి. అది చేసేది ఉంటే టెన్ ఇయర్స్ నుంచి ఉన్నది కదా అధికారంలో, ఎప్పుడో చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
అట్లాంటిది కాకుండా ఇంకా వాళ్ళని ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు మన రాష్ట్రపతి ఎవరండి? ఒక ద్రౌపది ముర్ము గారిని.
దళితుడే లేడీ.
ఇంకా వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, అంటే ఇప్పుడు మతాల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా, వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరిని ఎన్నుకున్నారు ప్రెసిడెంట్గా? అబ్దుల్ కలాం గారిని. సో అట్లా కులాలు మతాలు అట్లా ఏమి చేయదు. ఇది భారతీయ జనతా పార్టీ, భారతదేశం మొత్తం ఎక్సో చాలీస్ కరోడ్ జనతా మేరా పరివార్ అంటున్న మహానుభావుడు నరేంద్ర మోదీ. కాబట్టి నరేంద్ర మోదీ గారిని ఎక్కువ మెజారిటీతో గెలిపించాలి. జై హింద్, జై భారత్.
आपने मेरा काम देखा है, हर पल देश के नाम। और इसीलिए मोदी कहता है twenty four by seven for twenty forty seven. ये मोदी हर पल आपके नाम, हर पल देश के नाम। और इसीलिए मोदी कहता है, आपका सपना मोदी का संकल्प है।